హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ మీకు ఈ మునగ చెట్టు చూపించాను కదా, ఆ కాయలు అయితే ఇప్పుడు కొంచెం పెద్దగానే ఈవేళ ఇవి కొంచెం harvest కూడా కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి. అది కూడా ఎక్కువ వెజిటేబుల్స్ ఏం కాదు, వంకాయలు అనమాట. అవి కూడా కట్ చేసేద్దాం రండి. ఫస్ట్ ముదిరిపోతున్నాయని అనిపిస్తుంది నాకు. రెండు అమ్మ వాళ్ళకి కొన్ని అయితే ఇచ్చానండి మొన్న, చెల్లికి అమ్మకి కొన్ని అయితే ఇప్పుడు మా ఆడపడుచుకు రెండు పంపిస్తాను. ఇంకొక రెండు వచ్చి నేను వాడుకుంటాను అనమాట. అందులో మనకి దసరా ఒకటి స్టార్ట్ అయింది కాబట్టి వెజ్జెసే కాబట్టి ఎక్కువ మంది యూజ్ చేసుకునేది. మనకి ఇలాగ పెంచుకుంటే మాత్రం ఇంట్లో చాలా ఇదిగా ఉంటాయండి కాయలు, మనకి యూజ్ అవుతాయి. బయటకు వెళ్ళి కొనుక్కునే పని అయితే ఉండదన్నమాట. ఒకసారి కూడా నేను ఒకసారి కట్ చేశాను కాయలు, అప్పుడు 20 అయితే ఏమో వచ్చినాయి. ఈసారి చూసారు కదా ఎన్ని కాయలు వచ్చినాయో, అన్నీ ఒకటేనండి, అందుకే అన్ని కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది పర్వాలేదు ఉంచుతానండి ఒక 2 రోజులు. ఇక్కడ ఉన్న మునక్కాయలు అయితే అన్ని కట్ చేసేసాను, 2 కాయలు అయితే ఉంచాను అనమాట. అవి నేను తర్వాత యూజ్ చేసుకుంటా. చూసారా ఎన్ని వచ్చినాయి చూద్దాం. 1 2 3 4 8 వచ్చినాయి. 8 కాయలు వచ్చినాయి. 2 ఉంచానండి, అవి తర్వాత యూజ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం సన్నగా ఉన్నాయి, గింజలు కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం వంకాయలు harvest చేద్దాం. పద సమయం. ఇప్పుడు harvest అయితే వంకాయలు చేద్దాం అనుకున్నాను. చూసారండి, ఇక్కడ కుండీలో వచ్చి నేను ఒక మొక్క పెట్టాను అనమాట. ఇవి చూసారుగా, చాలా లేట్ అయిపోయిందండి ఇవి harvest చేయడానికి. నేనే అశ్రద్ధ చేశాను, కట్ చేయలేదు. ఇప్పుడు ఇవైతే కట్ చేసేద్దాం. ఇవి ఇంకా ఉన్నాయి చూసారు కదండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవి కొంచెం నేనే ఎండకి కూడా కాయలు కొంచెం కలర్ షేడ్ అయినాయి అనమాట లైట్గా. అసలు ఇది నేను ఎన్నోసారి harvest అంటే ఇది 5th time అండి కట్ చేయడం. నేను కాయలు ఒకసారి కట్ చేసి చిన్న చిన్న కాయలు అమ్మకు పంపించాను. ఇవి కొంచెం కలర్ షేడ్ అయినాయి అనమాట. ఎండలు బాగా ఉన్నాయండి మాకైతే ఏలూరులో. చూసారా, ఇప్పుడు harvest చేసేద్దాం. చూసారండి ఎంత బాగా వచ్చినాయా. నా సిజర్ పిల్లలు ఎక్కడో పెట్టేశారండి, నేను అందుకే ఈవేళ నాది టైలరింగ్ తెచ్చేసాను అనమాట. ముందు కోసేయాలండి, ఇవైతే కలర్ షేడ్ అయిపోతున్నాయి. మొన్న కట్ చేశానండి కాయలు, ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. వీడియోస్ వెనక ముందు అవుతున్నాయండి. ఫ్రూట్స్ అవి ఎప్పుడో ఫస్ట్ తీసినవి కాదు, దీనికన్నా ఫస్ట్ harvest వంకాయలే తీసాను అనమాట. కానీ వాటికన్నా ముందు ఫ్రూట్స్ని మీకు పోస్ట్ చేస్తాను, అది కూడా పోస్ట్ చేస్తానండి. ఇంత చిన్న చిన్న కాయలు ఉన్నప్పుడు కట్ చేశానండి, కర్రీ కూడా చేశాను, మీకు ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఇవి రేపు నేను వండేస్తానండి, ఎందుకంటే అసలు చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మన చెట్టు నుంచి కోసుకున్నాయి కాబట్టి ఎక్కువ రోజులు ఉంచే కన్నా తొందరగా కర్రీ చేసుకుంటే కూడా మనకి టేస్ట్ వెంటనే తెలుస్తుంది. అందుకని ఇది అసలు ఏం చెప్తారు, మా పెద్ద అబ్బాయి అయితే కట్ చేస్తాడంటండి. నా దగ్గర నుంచి అయితే సిజర్ తీసుకున్నాడు, ట్రై చేస్తున్నాడు పాపం కట్ చేయడానికి. ఇక్కడ ఉన్న పెద్ద కాయలు కట్ చేసి జాగ్రత్త, నా మొక్క కట్ అవ్వకుండా జాగ్రత్త కట్ చేయి. కొంచెం కొమ్మలు ఉండాలి నాన్న, కట్ చేయడం రావట్లేదండి మా అబ్బాయికి, ట్రై చేస్తున్నాడు. చూసారా ఎట్లా వచ్చినాయో. ఇక్కడ కూడా కట్ చేయను నాన్న, ఇక కాయలు చూడు, చిన్న కాయ అయితే ఉంచేసి పెద్దవి మాత్రం కట్ చేయి.
ఇంకో ఇక్కడ కూడా ఈ కాయ కట్ చేసి, చిన్న కాయ ఉంచలే, అది 2 డేస్ అయ్యాక మనం కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది చూడు, ఇక్కడ ఒకటి ఉంది, ఇది వచ్చేస్తుంది అనుకుంటాను. వచ్చేసిందండి, కోస్తాను. ఇది కూడా కొంచెం పేలుగా అయినాయండి, కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇది నేనేనండి లేట్ చేశాను కాయలు. చాలా కాయలు అయితే వచ్చినాయండి. ఇక్కడ చూసారా, చూసారా, జంబో వంకాయలా ఉన్నాయండి, పెద్ద కాయలు వచ్చినాయి. ఇవి కూడా కట్ చేస్తాను. నేనైతే ఇది 5th time 6th time అనండి. చాలా వీడియోలు ఉన్నాయి, పెడతాను మీకు నేను. వర్షాలు పడినప్పుడు కూడా చాలా harvest చేశాను కాయలు నేను. అవి కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. ఇది చూపించినాను. అప్పుడు కూడా 3 కేజీల దాకా వచ్చినాయండి కాయలు. అవి కూడా చూపిస్తాను. వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, అదే లేట్ అండి. అది శ్రావణ మాసం టైంలో వీడియో షూట్ చేశాను, అది మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇంకా ఉన్నాయి ఇక్కడ. నాకైతే అసలు టబ్బుల నిండా ఉన్నాయండి చెట్లు, ఒక 21 దాకా ఉన్నాయి. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను క్లియర్గా. నేను తీసేసానండి. అమ్మ వాళ్ళని అడిగాను ఫోన్ చేసి, అత్తయ్య వాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే ఎవరు వంకాయలు వద్దులే అమ్మ, పడట్లేదు, తినట్లేదు ఈ మధ్య అన్నారని నా మొక్కలన్నీ తీసేసి నా మట్టికి నాకు యూజ్ అయ్యే వరకు ఉంచుకున్నానండి. జస్ట్ ఒక 5 ఉంచుకున్నాను అనమాట. నాకు అవే ఎక్కువ అయిపోతున్నాయండి కాయలు. ఇంకా సరే వేరే ఆప్షన్ ఏదైనా పెడదాం ఫ్రూట్ అని నేను డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు నేను. డ్రాగన్ ఫ్రూట్ కూడా బాగానే పెరుగుతుందండి. మాకు ఇక్కడ ఏలూరులో డీమార్ట్ షాప్ ఉంది, ఆ పక్కనే అమ్ముతున్నారనమాట ఇవి మొక్కలు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తాను దగ్గరికి. చూసారు కదా, ఇది ఇంకా కవర్లోనే ఉందండి. అది ఇంకా నేను నాటలేదు, నాటినప్పుడు చూపిస్తాను. ఒకటి మాత్రం నాటా, చూసారా, ఒకటి పెట్టాను. ఇందులోనే వంగ మొక్కలండి 5 ఉండే, పీకేసాను మొత్తం. ఇదిగోండి ఇక్కడ కూడా కాయలు ఉన్నాయి, కట్ చేసేద్దాం. అసలు ఒకసారి అయితే 3 కేజీల దాకా వచ్చినాయండి కాయలు. అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ చిన్న కాయలు అయితే ఉంచేస్తున్నాను. ఇది నాకు ఇంకో ట్రిప్కు యూజ్ చేస్తాం, ములక్కాళ్ళ కన్నా దేనికో దానికి కలిపి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూసారు కదా ఎన్ని వచ్చినాయో harvest. ఇవన్నీ ఉంటాయండి మీకు తెలిసి, కిలో ఉంటాయి కదా. నాకు కూడా అలానే అనిపిస్తుంది. కర్రీ చేసేస్తాను రేపు. Okay, bye bye. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. చూసారు కదా harvest, మన మునక్కాళ్ళు కూడా చూపించేస్తారండి. చూసారా మనకి మునక్కాళ్ళు.